Chegala మండలం మార్కొండపాడు గ్రామంలో నూతన గ్రామ సచివాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం కొవ్వూరు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే గారు ముప్పిడి వెంకటేశ్వర గారు మరియు టూ మ్యాన్ కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణ గారు, జొన్నలగడ్డ చౌదరి గారు మరియు చాగల్లు టీడీపీ నాయకులు అల్లా హరిబాబు గారు మరియు నాదెళ్ల నాని గారు, చాగల్లు మండలం జనసేన పార్టీ అధ్యక్షులు చిరంజీవి గారు మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. తదనంతరం మార్కొండపాడు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం కూడా జరిగింది. మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. తదనంతరం మార్కొండపాడు ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం కూడా జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కండ్పాడులో నూతన సచివాలయ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి వేదిక మీద పెద్దలందరూ కూడా మాట్లాడారు. ఎన్డీఏ కూటమి కేవలం గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభివృద్ధిని ధ్యేయంగా పనిచేస్తున్న పరిస్థితి ఇప్పుడు చూస్తూ ఉన్నాం. గతంలో 15th finance కానీ 14th finance కానీ నిధులన్నీ కూడా ఏవైతున్నాయో అవన్నీ కూడా పక్కదారి పట్టించిన పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ ఈరోజు మేము ఆల్రెడీ 15th finance డబ్బులు వచ్చాయి, దఫదఫాలుగా పడతాయి. అవన్నీ కూడా మేము ఎక్కడ కూడా డైవర్ట్ చేయకోకుండా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి పైప్ లైన్ లీకేజీ కానీ, కరెంటు ఛార్జీలు కానీ, లేకపోతే లైటింగ్లో కానీ, వాటర్ పైపులు కానీ, ట్యాపులు కానీ ఏదైతే ఇవాళ గ్రామీణ ప్రాంతాలకు అవసరమో వాటికే ఖర్చు పెట్టి అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత అమౌంట్ని ఇచ్చి దాన్ని డెవలప్ చేస్తాం తప్ప గత ప్రభుత్వం లాగా డైవర్ట్ చేసేటువంటి సమస్య లేదు. ఇప్పటికే ఈ గ్రామానికి 3 కోట్ల రూపాయలు బీటీ రోడ్డు అది గత ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆగిపోతే తిరిగి మళ్ళీ దాన్ని చేసాం. సీసీ రోడ్డు కానీ, బీటీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, గ్రామానికి సంబంధించినటువంటి హాస్పిటల్ కానీ, ఏ సమస్యలు ఉన్న గ్రావెల్ రోడ్లు కూడా అడుగుతున్నారు ప్రజలందరూ కూడా. ఒక్కొక్కటే అంచెలంచెలుగా ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటి కూడా జయంగా పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. గత ప్రభుత్వం పూర్తిగా కూడా గ్రామీణ ప్రాంతాలని, గ్రామాలని నిర్వీర్యం చేసింది. ఇవాళ సర్పంచులందరూ కూడా భిక్షాటన చేసేటువంటి పరిస్థితికి ఇవాళ గత ప్రభుత్వం చేసింది. అటువంటిది ఏది లేకుండా గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి జయంగా, సంక్షేమ జయంగా ఎన్డీఏ కూటమి ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో ముందుకు వెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సరే, గ్రామ సచివాలయ ఉద్యోగాల్లో మార్పులు తీసుకొస్తారంటారు కదా టీడీపీ కూటమి.
అది ప్రస్తుతానికి ఇంకా దాని మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎందుచేతనంటే సచివాలయ ఉద్యోగాలు అంటూ ఇచ్చారు కానీ ఈ వాళ్ళ డిపార్ట్మెంట్ తోటి అటాచ్మెంట్ లేకుండా దానికి ఇచ్చినటువంటి డ్రాయింగ్ ఆఫీసర్ వేరు, దాని మీద అజమాయిషీ చేసే డిపార్ట్మెంట్ వేరు అన్నట్టుగా అయోమయ పరిస్థితిలో ఉంది. వాళ్ళకి ఒక ఉద్యోగాల పేరు మీద ఇచ్చారు తప్ప దాని మీద క్లారిటీ లేని పరిస్థితి ఉంది. కాబట్టి అవన్నీ కూడా ఆయా డిపార్ట్మెంట్లో వీళ్ళని మిర్జి చేయటమా లేకపోతే ఉన్నవాటిని కొనసాగించడమా, ఉద్యోగస్తులు కానీ ఇటు గ్రామీణ ప్రాంతాలు కానీ ఇబ్బంది లేకుండా తగు చర్యలు దాని మీద ఇంకా చర్చలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా కూడా దాని మీద ఒక క్లారిటీ కూడా తీసుకుంటారని తెలియజేస్తాను.
Thank you sir.